సాంప్రదాయకంగా 1300 సంవత్సరాల నుండి రథయాత్ర సాంప్రదాయకంగా జరిగేది, ధర్మంగా జరిగిపోతుండేది. అలాంటి వీరభద్ర స్వామి యొక్క రథం జరుగుతా ఉంటే దాడి జరగడం ఎంతవరకు సమంజసమో? అన్ని తెలుసు మనకి, సమాజంలో అన్ని తెలుసు, కానీ సోమరితనం. ఏమో ఎవరో పోతారు, ఎవరో చేస్తారు, ఎవరో చూస్తారు.
అందుకోసం చెప్పనేసి ఎప్పుడైతే మనము క్రిస్టియన్ లెక్క ఒకటి పోయినాడు అంటే మనలో ఒకటి తగ్గినట్టు కాదు, మనకి ఒక శత్రువు పెరిగినట్లు.
మనము బలహీనమైతే మన ఇంట్లో దేవుని ముందు గంట మోగించాలన్నా పక్కింటి వాడికి వినిపించకుండా గంట మోగించుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అట్లాంటి పరిస్థితి.
ఎక్కడైనా వేరే వేరే దేశాల్లో మైనారిటీలు వారు మమ్మల్ని కాపాడండి మహాప్రభు అని వేడుకుంటూ ఉంటారు. ఇక్కడ మెజారిటీలు మమ్మల్ని కాపాడండి మహాప్రభు అని వేడుకుంటూ ఉంటారు. ఈ దేశంలో మెజారిటీలు ఎవరండి? హిందువులు. కానీ హిందువులే మా సంస్కృతిని మా దేవాలయాల్ని కాపాడండి అని ప్రభుత్వాన్ని వేడుకునేటువంటి దుస్థితిలో నేటికి ఇంకా మనం హిందూ సమాజం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. దుర్మార్గులైనటువంటి అన్య మతస్థులకి గుండెల్లో కనిపెట్టుకునే విధంగా హైందవ సంకారం జరిగిందా లేదా? మనమందరూ భాగస్వాములైనాం. అయినప్పటికీ కూడా మన అన్నమయ్య జిల్లాలో రాయచోట్లో వీరభద్ర స్వామి దేవాలయం వాళ్ళు రథోత్సవం జరుగుతుంటే సాంప్రదాయకంగా 1300 సంవత్సరాల నుండి రథయాత్ర సాంప్రదాయకంగా జరిగేది, ధర్మంగా జరిగిపోతుండేది. అలాంటి దేవాలయము మహానుభావుని యొక్క వీరభద్ర స్వామి యొక్క రథం జరుగుతా ఉంటే దాడి జరగడం ఎంతవరకు సమంజసమో? అదే అన్నమయ్య జిల్లాలో అదే రాయచోట్లో ఇప్పటికే 4-5 దాడులు జరిగినాయి. కానీ ఓర్పు అనేది, సహనం అనేది మన వాళ్ళు ఎవరెవరు మన చట్టసభలో కూడా గళం విప్పుతున్నారు. అది మనందరికీ తెలిసిన వాస్తవమే. కాబట్టి దయచేసి దానిపైన కూడా మన కళ్యాణదుర్గం నుంచి విశ్వ హిందూ పరిషత్ తరపున మన అందరూ ధార్మిక సంస్థలు ఏవైతే ఉన్నాయో అందరూ కలిసి మనము పూర్తి స్థాయిలో మనం కూడా మన వంతు కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చడం జరిగినది రాయచోట్లో జరిగిన సంఘటన గురించి. కాబట్టి వాళ్ళు ఏదైతే పని పాటలేకోకుండా ఒక దుర్మార్గమైన ఆలోచనతో మన హిందువుల పైన అన్యమతస్తులు ప్రచారం చేస్తూ వాళ్ళు ఒక ఆదివారము ఒక శుక్రవారము అనేది ఒక గురి పెట్టుకొని పూర్తి స్థాయిలో ఈ ప్రచారాలు జరుగుతున్నాయో స్వచ్ఛందంగా మన ఊరు నుంచి వాళ్ళు తరిమి పెట్టేంత వరకు మీ చైతన్యం ఉంది, శక్తి ఉంది. మీరు ఏ బేస్ పైన ఏ పర్మిషన్ పైన మీరు ఇక్కడ ప్రచారం చేస్తున్నారు, మీరు ప్రచారం చేసుకోవడానికి హక్కు లేదు అని గర్వంగా చెప్పేంత శక్తి మనలో ఉంది. ప్రతి ఒక్కరూ అదే విధంగా చేయాలి. అదే విధంగా తెలుసో తెలియకో మన సనాతన ధర్మాన్ని వదిలి ఏదో చెప్పే బోగస్ మాటలకి, వాళ్ళు వేసే ఏదో కొద్ది గొప్ప ఆశపడి అన్య మతస్థులు స్వీకరించిందే కూడా మనం హిందువుగా పుట్టినాం, హిందువుగా చనిపోతాం, హిందూ ధర్మాన్ని పాటిస్తాం, మన పిల్లలు కూడా ఇదే చెప్తామనే సంకల్పంతో ముందుకు నడచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనమందరూ కలిసి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి గ్రామం నుండి వచ్చినటువంటి ముఖ్యులు, భజన బృందం అయితేనేమి, పెద్దలైతేనేమి, ఆధ్యాత్మికంగా అంతో ఎంతో మన సనాతన ధర్మం గురించి తెలిసిన వ్యక్తులైతేనేమి పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకుని మన ధర్మం కోసము మన ప్రతి గడప గడపకి చేస్తూ చైతన్యపరుస్తూ పూర్తిగా మన హిందూ ధార్మికమైనటువంటి పండుగలైతేనేమి సాంప్రదాయకమైనటువంటి వ్యవస్థను ముందుకు తీసుకువెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం అందరూ కూడా ఐకమత్యంగా ఉండాలనే సంకల్పంతోనే ఈ రోజు ఈ కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి మనమందరూ మన ధర్మం కోసం పాటుపడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, నాగేశ్వర రెడ్డి గారికి, సెక్రటరీ గారికి, వీళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ హిందూ బంధువులందరికీ మరి ఒకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
రమణన్న గారు గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాల గురించి చాలా చక్కగా వివరించారు. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యకర్త విజయభాస్కర్ రెడ్డి గారిని సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారం. సభ్యులందరూ ఈ రోజు హాజరైనందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ ముఖ్య కార్యక్రమం గురించి నాలుగు విషయాలు మాట్లాడాలి. మనమంతా హిందువులం. మరి హిందువులం అయినప్పుడు కూడా హిందూ సభ కార్యక్రమాలు ఎందుకు పెట్టుకోవాలి? మనకెందుకు అవసరం హిందూ సభ కార్యక్రమాలు? హిందువులే కదా. మరి హిందువులు అయినప్పుడు కూడా మనం హిందూ సభల కార్యక్రమాలు ఈ రోజు పెట్టుకుంటున్నాము అంటే మనము ఎంత వెనకబడి ఉన్నామో ఒకసారి మనస్ఫూర్తిగా ఆలోచన చేయండి. ఎందుకు ఈ రోజు హిందూ సభలు పెట్టుకునే అవకాశం వచ్చింది? ఎందుకు మనం సభల్లో కూర్చునే అవకాశం వచ్చిందంటే మనలో ఒకరికొకరికి చైతన్యం లేకపోవడం ఒకటి. రెండవది, మనలో మనకు ఈర్ష్యా ద్వేషాలు ఎక్కువ. మనం ఒకరు బాగుంటే మనం ఓర్చుకోలేకపోతున్నాము, అది అన్య మతస్థులకు ఆసరగా ఉంది. ఇది నిజమా కాదా? అదే అన్య మతస్థుల్లో చూడండి, ప్రతి శుక్రవారము ప్రతి ఆదివారము వేల సంఖ్యల్లో లక్షల సంఖ్యలో జనసమూహము జనజాగరణ జరుగుతుంది. మరి ఈ రోజు ఎంతో మంది మన మిత్రులు ఎన్నిసార్లు ఫోన్ చేస్తే మనము ఈ జనజాగరణతో ఇంతమంది ఉన్నాం. మళ్ళీ కారణం ఏమి? అన్ని తెలుసు మనకి, సమాజంలో అన్ని తెలుసు, కానీ సోమర్పణం ఏమో, ఎవరో పోతారు, ఎవరో చేస్తారు, ఎవరో చూస్తారు. ఈ యొక్క సోమరితనంతో మన హైందవ మతం ఈ స్థాయికి దిగజారిపోతుంది. దయచేసి మాతామూర్తులు కూడా బాగా గమనించాలి. మన పిల్లలు కూడా మన ఆస్తి పాస్తులు ఇచ్చి, ఏ నా కొడుకు 100 ఎకరాలు సంపాదించినా, నా బిడ్డకి 20 తులాలు బంగారు పెట్టినా నువ్వేం కావాలనుకుంటే ఈ పొద్దున అది వచ్చి ఎవరో దోసుకుని వెళ్ళి నాశనం చేస్తారు. ఇది కాదు మన పిల్లలకి ఇవ్వాల్సినది. మన దేశం పట్ల గౌరవము, మన దేశం పట్ల బాధ్యత, ఇలాంటివన్నీ ఇచ్చి మన దేశ గౌరవాన్ని నిలబెట్టే కార్యక్రమాలు మనము చేసి మన దేశ అత్యున్నత స్థాయిని పెంచేది మనం ప్రయత్నం చేయాలి. మరి ఇలాంటి విషయాలు ఇంకా మన పెద్దలు చాలా విషయాలు చెప్తారు, వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి. ఇంతటితో ఉపన్యాసాన్ని ముగిస్తున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
భాస్కరన్ గారు సభను ఉద్దేశించి చాలా చక్కగా మాట్లాడినారు. మనం ఒకసారి ఆలోచన చేస్తే మన భారతదేశం యొక్క జనాభాను చూస్తే మన హిందూ జనాభా ఎక్కువగా ఉంది మన భారతదేశంలోన. ఈ చాప కింద నీళ్ళ క్రైస్తవులు ఎక్కువగా కావడం వల్ల మనము హిందువులుగా ఉన్న అంటే జనసంఖ్య ఎక్కువగా ఉంటే మన పరిపాలన కూడా మందే ఉంటుంది. అలా కాకున్నట్ల జనసంఖ్య తగ్గిందంటే మనము మైనార్టీలుగా మారే ప్రమాదం చాలా ఉంది. మనం మేలుకొనకపోతే బంగ్లాదేశ్ లో ఎటువంటి అరాచకాలు జరుగుతున్నాయో మన భారతదేశంలో కూడా అలాంటి అరాచకాలు మొదలయ్యే ప్రమాదం చాలా ఉంది. అందుకోసం చెప్పనేసి హిందూ బంధువులారా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. నాకెందుకు చెప్పనేసి మనము అధైర్యపడి నా ఇంట్లో నేను చూసుకుంటాను చెప్పి అనుకుంటే మన పక్కింటికి ఆల్రెడీ వచ్చేసింది వ్యాధి, మన ఇంటికి కూడా సోకే అవకాశం ఉంది. ఇప్పుడు ఒకటి ఆలోచన చేద్దాం. మనము ఈ హిందూ ధార్మిక సంఘాలు మన హిందూ ఐక్యత కోసం పోరాడుతున్నాయి. మళ్ళీ ఇలాంటి ఐక్యత హిందూ సంఘాలు ఇంతగా పోరాడుతుంటే మన వంతుగా మనం ఏం చేస్తున్నాం? తెలియని వ్యక్తి ఒక ఇంటి మన ఇంటికి వచ్చారనుకో మనం ఏమంటాం? అరే ఎవరండి మీరు బయట ఉండండి చెప్పేసి అంటాం. మన గ్రామం కూడా మన ఇల్లుతో సమానం. క్రిస్టియన్ వాళ్ళు బొట్టు అనేది భర్త ఉండగానే అంటే భర్త పోయిన తర్వాత తీసేస్తారు. అది భర్త ఉండి కూడా బొట్టు తీసేసిన సాంప్రదాయం మనకు వద్దు. చక్కగా మనం మన భారతీయ సాంప్రదాయం ప్రకారం అంటే ఇతర దేశాలు మన కట్టు బొట్టు మన సాంప్రదాయాన్ని ఎంతో గౌరవిస్తున్నారు. కానీ మనము మన గౌరవాన్ని మనమే దిగజారుకుంటున్నాము. అలా కాకుండా మనమంతా జాగ్రత్త పడి హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకోవాల్సింది కోరుతున్నాం. ఎందుకంటే మనం ఎప్పుడైతే అజాగ్రత్త పడ్డామో భవిష్యత్తులోన మరో బంగ్లాదేశ్ కావడానికి ఎంతో దూరం లేదు. మనము జాగ్రత్తగా పడాలి. అందుకోసం చెప్పనేసి గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ కళ్యాణదుర్గంలో గత 2025 సంవత్సరాల నుంచి మన ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. శాస్త్రోక్తంగా మంత్రాలు చెబుతూ క్రిస్టియన్లు ఉండేవాడిని హిందువులకి దాదాపుగా వచ్చేసి మనం 200 కుటుంబాల పైగా మనం గర్వాపసి కార్యక్రమం చేపట్టినాం. అదేవిధంగా కొన్ని దేవాలయాలకు మైక్ షెట్లు కానీ, భజనా మండలికి సంబంధించి తాళాలు కానీ ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎండాకాలంలో గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ సంస్థ తరఫున నీటి చలవేంద్రాలు ఏర్పాటు చేసినాం. అదేవిధంగా మూగ జీవాలకు నీటి కట్టలు కానీ, నెక్స్ట్ వచ్చేసి ఆహార పదార్థాలు అంటే అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేసినాం. అదేవిధంగా వచ్చేసి ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న దేవాలయాలు కూడా మనము కొన్ని మరమ్మతులు ఏర్పాటు చేసినాం. ఇలాంటి సేవా కార్యక్రమంగా చాలా చేసాం. అదేవిధంగా వచ్చేసి మనకి పునాది బాగుంటే ఇల్లు బాగుంటుంది ఉద్దేశం పైన ఒక మంచి సదుద్దేశంతో ప్రతి గ్రామంలోన నేటి బాలలే రేపటి పౌరులు అని చెప్పేసి ఒక కాన్సెప్ట్ లోన గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ సంస్థ బాల సంస్కార కేంద్రాలను ఏర్పాటు చేసింది. ఈ బాల సంస్కార కేంద్రాల ద్వారా మనము పిల్లలకు ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు అంటే చదువుతో పాటు సంస్కృతి సాంప్రదాయాలు కూడా మనము నేర్పిస్తున్నాం అనమాట. ఎందుకంటే నేటి సమాజంలో మనం చూస్తున్నాం, యూట్యూబ్ లో చూస్తున్నాం, చిన్న పిల్లలు అంటే పిల్లలే కాదు పెద్దలు కూడా ఇప్పుడు సెల్ ఫోన్ చాలా కనెక్ట్ అయిపోతున్నారు. పిల్లలే అంటే పిల్లలకి మనమే నేర్పిస్తున్నాం సెల్ ఫోన్ చూడడం అనేది. సెల్ ఫోన్ తీసుకొని చూస్తున్నామంటే పిల్లలు చదువుకున్న వాడు కూడా మన దగ్గరకు వచ్చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకోవాలి, మన పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత సెల్ ఫోన్ పక్క పెట్టేసేయాలి. ఇది ఒకటి. ఎందుకంటే ఈ సెల్ ఫోన్ మనకి చాలా ప్రమాదకరం అయిపోతుంది. దీని ద్వారా మనకి సంస్కృతి కల్చర్ అనేది చాలా కనుమరుగైపోతుంది. ఇది మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం. మన ధర్మం కోసం పోరాడాలి, అదే మన భావి భవిష్యత్తు పిల్లలు కూడా ఖచ్చితంగా కాపాడుతుంది. అందుకోసం చెప్పనేసి ఎప్పుడైతే మనము క్రిస్టియన్ లెక్క ఒకటి పోయినప్పుడు అంటే మనలో ఒకటి తగ్గినట్టు కాదు, మనకి ఒక శత్రువు పెరిగినట్లు. ఒక శత్రువు పెరిగినప్పుడు అంటే మన దేశానికే ప్రమాదం. అది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఇప్పుడు సమరసిద్ధ ఫౌండేషన్ జిల్లా కార్యకర్త నాగేశ్వర రెడ్డి సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ ధన్యవాదాలు. నేను మాట్లాడాలని అనుకోలే, కానీ మీ నుంచి కొన్ని వివరాలు తెలుసుకుందామని ప్రయత్నం చేస్తాను. ఒక ఆయన రాయచోట్లో ఇంట్లో భజన చేసుకుంటూ ఉన్నాడు. అట్లా కాషాయ వస్త్రాలు వేసుకొని ఇంట్లో భజన చేసుకుంటూ ఉంటే ఒక ఎస్ఐ పోయి, నీవు ఇంట్లో భజన చేసుకోవడం కుదరదు, ఎక్కడ నీ ఇంట్లో చేసుకున్నా ఎట్లా చేసుకోవాలి? అతని పేరు, భక్తుని పేరు నరసింహుడు, ఇంట్లో భజన చేసుకుంటూ ఉన్నాడు. మీ ఇంట్లో భజన చేసుకుంటుంటే పక్కింటి వానికి ఇబ్బందికరంగా ఉంది, శబ్దం రాకుండా భజన చేసుకోమని చెప్పాడు అని పోలీసులు అతనికి నోటీస్ ఇచ్చారు. ఆధారము నా దగ్గర ఉన్నది. ఇంకా కొన్ని మెసేజ్లు వస్తుంటాయి, చేసుకోండి చేసుకోండి, ఇంకెంతకాలం కొన్నాళ్ళే కదా, ఆనందంగా చేసుకోండి, మళ్ళా ఎట్లా చేసుకోలేరు అని మెసేజ్లు కూడా వస్తూ ఉంటాయి. మనము బలహీనమైతే మన ఇంట్లో దేవుని ముందు గంట మోగించాలన్నా పక్కింటి వాడికి వినిపించకుండా గంట మోగించుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఆ స్థితి రాకుండా ఉండాలంటే మన చుట్టూ మనమే ఉండాలి, వేరే వాడు ఉంటే ఇబ్బందికరంగానే ఉంటది. కానీ మనం ఎక్కడ ఉన్నాం? మన ధర్మానికి హాని, నష్టమో కష్టమో కలుగుతుందంటే స్పందించేటువంటి గుణం మన దగ్గర ఉన్నదా? మనం ఒక 10 మందిని చైతన్యవంతులు చేస్తున్నామా? ఈ రకమైనటువంటి ఆలోచన కలిగినటువంటి వాళ్ళు మన దగ్గర ఎవరైనా ఉన్నారా? అలాంటి గుంపును మనం తయారు చేసుకున్నామా? అలాంటి వాళ్ళతోనే ఎక్కువగా మన యొక్క లావాదేవీలు మాట మంతి జరుగుతూ ఉండాలి. ఎప్పుడు కూడా సోషల్ మీడియా ఏం చెప్తుందంటే దేశానికి రాబోయేటువంటి రోజులు చాలా గడ్డు కాలం అని. ఆ గడ్డు కాలాన్ని ఎదిరించి నిలబడగలిగేటటువంటి శక్తిని దేశంలో జన్మించినటువంటి ప్రతి వ్యక్తికి కూడా ఇవ్వాలి. ఇంకొక దారుణమైనటువంటి విషయం, ఎక్కడో రోడ్డు మీద నమాజ్ చేస్తూ ఉంటే ఒక పోలీస్ అధికారి వెళ్ళి ఆపాడు. ఆపినందుకు అతని మీద దౌర్జన్యం చేశారు. అది ఇవాళ వచ్చినటువంటి అంశం. ఇట్లాంటివి చాలా కోకొల్లలుగా జరుగుతున్నాయి. అవన్నీ చూస్తే మన పిల్లల భవిష్యత్తు అంత సజావుగా ఉండదు అనేటువంటిది భయం మనలో ఇప్పుడే మొదలవుతోంది. కాబట్టి గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ సంస్థ చేపట్టినటువంటి కార్యక్రమాలకి మనం చేదోడు వాదోడుగా ఉంటూ మతం మారినటువంటి వాళ్ళకి, ఇంతకుముందు ప్రభుత్వాలన్నీ కూడా నిద్రపోయాయి, చట్టాలన్నీ బూజు పట్టాయి, ఇప్పుడు దుమ్ము దులుపుతున్నారు చట్టాలకి. మతం మారినటువంటి వాడు ఉద్యోగం పొంది ఉంటే వాడికి రద్దు అవుతుంది ఉద్యోగం. కారణం ఏమంటే చట్టానికి పట్టిన బూజు దులుపుతూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి ఆధారాలు మనం అందజేసి వాడి మీద కేసు లాంటిది ఒకటి ఫైల్ చేస్తే ఖచ్చితంగా వాని పొగరు అణిచేటువంటి స్థితిలో ఈనాడు ప్రభుత్వాలు తయారైనాయి. కాబట్టి ఎప్పుడూ కూడా మనం కేవలం శివరాత్రి రోజు మాత్రమే జాగరణ చేస్తే సరిపోదు. హిందూకి ప్రతిరోజు కూడా జాగరణ చేయాల్సినటువంటి రోజే. ఎందుకంటే శత్రువుల నుంచి, అంతర్గత శత్రువుల నుంచి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది కనుక మనలో మనం మేలుకోవాలి. 27 మంది 42 మంది ఎంపీలు ఉన్నారు ముస్లింలు. వక్ఫ్ బోర్డుకు సంబంధించి ఆ చట్టానికి సంబంధించి సమాధి కట్టాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచిస్తుంటే 230 మంది ఎంపీలు మద్దతు ఇచ్చారంట. వాళ్ళున్నది 30-40 మంది, 230 240 మంది మద్దతు ఇస్తున్నారంటే వాళ్ళకి ఎవరు సహాయం అందిస్తున్నారు? మనమే. మనం ఓట్లేసి గెలిపించినటువంటి వాళ్ళే మన నెత్తిన కుచ్చు టోపీ పెడుతున్నారు. కాబట్టి ఎప్పుడు కూడా ఉచితంగా ఇస్తామంటే దానికి ఆశపడకుండా, సరే మీరు రాజకీయాల్లోకి వెళ్తున్నారంటే నేనేం వెళ్ళట్లేదు, మనం ఎన్నుకున్నటువంటి నాయకుడు నిజాయితీ పరుడో కాదా, రేపొద్దున కష్టము నష్టము వస్తే ఆదుకోగలుగుతాడా? ఈరోజు ఆయన ముఖ్యమంత్రి గారి కొడుకు ఒక మెసేజ్ ఇచ్చాడు మళ్ళీ వెంటనే. ఇందాక కాసిరెడ్డి ఆశ్రమాన్ని గురించి చెప్పాను కదా, అధికారులు అలా చేసి ఉండాల్సింది కాదు, నేను నా సొంత ఖర్చులతో అన్నదాన భవనాన్ని అక్కడ నిర్మిస్తానని. ఏం కూల్చేటప్పుడు నిద్రపోయినావు నువ్వు, నీకు తెలీదా? ఒకరోజు కాదు కదా కూల్చింది. వెంటనే ఆ వార్త నీ చేయిని పడితే ఎందుకు ఆపు చేయించలేకపోయినావు? ఈ మొసలి కన్నీళ్లు హిందువుల దగ్గర కారుస్తారు, మిగతా వాళ్ళ దగ్గర మొసలి కన్నీరు కార్చరు, మనకు ఫలితము ఉండదు. ఎటు తిరిగి నష్టపోయేటువంటిది హిందువే. మనకు జరుగుతున్నటువంటి కష్టాన్ని నష్టాన్ని గురించి కాస్త ఆలోచిద్దాం, కాస్త మెలకువతో ఉందాం. హిందూ సంస్థలకి కాస్త చేయూతనిచ్చి ఆ సంస్థల ద్వారా ధర్మాన్ని బ్రతికించుకుందాం. దీనికి మీ వంతు సహాయ సహకారాలు ఎప్పుడు కూడా అందిస్తారని ఆశిస్తూ నాకు ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు Global Hindu Heritage Foundation chief secretary అయినటువంటి రాజేష్ సార్ గారిని సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
వేదిక మీద పెద్దలకు, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి హిందూ బంధువులందరికీ నమస్కారం. ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం అంటే మనం ఈ అనంతపురం జిల్లాలో కళ్యాణదుర్గం కేంద్రంగా మనం మొదటిసారి ఎక్కడైతే గ్రామ కమిటీలు కానీ లేదంటే ముఖ్య కార్యకర్తలతో మనం మొట్టమొదటి సమావేశాన్ని నిర్వహించుకున్నాం. కానీ మనం మొదటిసారి నిర్వహిస్తున్నప్పటికీ మంచి సంఖ్య వచ్చిందని నేను ఖచ్చితంగా భావిస్తున్నాను. ఈ కార్యక్రమానికి మీరు ఎన్ని పనులున్నా కానీ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే మనం ఇందాక పెద్దలు చాలా విషయాలు చెప్పారు. హిందుత్వం మీద జరుగుతున్నటువంటి దాడుల గురించి చెప్పారు, హిందూ ధర్మం యొక్క ఔన్నత్యం గురించి చెప్పారు, అలాగే మనం హిందువులుగా ఆచరించాల్సినటువంటి విధుల గురించి కూడా పెద్దలు తెలియజేశారు. ఏ కార్యక్రమం అయినా కానీ ముందు చూపు అనేది చాలా ముఖ్యం. అంటే మనం ఒక కార్యక్రమాన్ని ముందు దర్శించగలగడం చాలా ముఖ్యం. వాళ్ళని ద్రష్ట అంటారు అన్నమాట. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మన భారతదేశానికి స్వతంత్రం రాకముందు, అంటే మనం స్వతంత్రం కోల్పోయిన తర్వాత చాలా మంది స్వతంత్ర పోరాటం చేస్తున్నారు. ఈ స్వతంత్ర పోరాటం చేస్తున్న ప్రతి ఒక్కరి లక్ష్యం ఏంటంటే భారతదేశానికి తిరిగి స్వాతంత్రాన్ని తీసుకురావాలి. అయితే అందరూ స్వాతంత్రం కోసం పోరాటం చేస్తున్నారు. ఒక వ్యక్తి వాళ్ళందరికీ కొంచెం భిన్నంగా ఆలోచించాడు. స్వాతంత్రం ఎందుకు పోయింది? సరే, స్వాతంత్రం కోసం పోరాటం చేస్తున్నారు, మరి స్వాతంత్రం ఎందుకు పోయింది, దానికి కారణం తెలియాలి కదా అని ఒక వ్యక్తి భిన్నంగా ఆలోచించారు. ఆయన ఆ ఆలోచన నుంచి తెలుసుకున్నటువంటి విషయం ఏంటంటే, మనకు స్వాతంత్రం పోవడానికి ప్రధానమైనటువంటి కారణం మనలో ఉన్నటువంటి అనైక్యత. మనలో ఉన్నటువంటి అనైక్యత వల్ల మనం మనం కొట్టుకోవడం వల్ల పక్కనోడు వచ్చి రాజ్యం వెళ్తున్నాడు మన మీద. సో ఎక్కడి నుంచో వచ్చినటువంటి విదేశీయులు లక్షల సంఖ్యలో సైన్యాన్ని ఏమీ తీసుకురాలేదు, వాళ్ళు వందల్లో వేలల్లో వచ్చారు. మనలో ఉన్నటువంటి విభేదాలని ఆసరాగా చేసుకొని విభజించు పాలించు అనే సిద్ధాంతం ద్వారా మనలో ఒకరికి ఒకరికి గొడవలు పెట్టి మనలో ఒకరిని ఒకరిని చంపుకునేలాగా చేసి వాళ్ళు రాజ్యం వేయలేదు. ఈ పరిస్థితి మారాలంటే హిందువుల్లో ఐకమత్యం రావాలని 1925లో ఆయన ఒక సంస్థను స్థాపించారు. ఆయనే డాక్టర్ హెడ్గేవారు. ఆయన స్థాపించినటువంటి సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. నేడు ఆ సంస్థను స్థాపించి 100 సంవత్సరాలు అవుతుంది. వారు ఆ రోజు ఆ సంస్థను ప్రారంభించినప్పుడు కొంతమంది చిన్న చిన్న పిల్లలతో ఒక గ్రౌండ్ లో కూర్చొని, ఆయన అప్పట్లోనే డాక్టర్ చదివాడు. మరి ఆ రోజుల్లో డాక్టర్ అంటే ఇప్పుడు డాక్టర్కి ఎంత విలువ ఉందో అంతకు పదింతల విలువ ఉండేది. కానీ ఆయన నేర్చుకున్నటువంటి విద్యను, ఆయనకున్నటువంటి అవకాశాలని వదిలిపెట్టి అందరూ స్వాతంత్రం కోసం పోరాడుతుంటే భారతదేశం ఇంకోసారి స్వాతంత్రాన్ని కోల్పోకూడదు అనే లక్ష్యంతో పోరాడాడు. మరి ఆ రోజు కొంతమంది పిల్లలతో ఆయన ఏర్పరిచినటువంటి చిన్న చిన్న ఒక శాఖ, అది శాఖోపశాఖలుగా విస్తరించి ఈ రోజు భారతదేశంలో ఒక ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేసేయగలిగే స్థాయికి వచ్చిందంటే ప్రధాన కారణం విజనరీ, ఒక లక్ష్యంతో పనిచేయాలనేది వారి నుంచి మనం నేర్చుకోవచ్చు. అయితే అందరికి కనిపించవచ్చు మనకు కావాల్సిన హిందూ సమస్యలు ఉన్నాయి, కానీ కొత్త కొత్త సమస్యలు వస్తుంటాయి, కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటాయి. కొన్ని సమస్యల యొక్క ఇన్ని సమస్యల యొక్క అవసరం ఏంటి, వేరే వేరే కార్యక్రమాల యొక్క అవసరం ఏంటని కొంతమంది భావిస్తూ ఉంటారు. మనం ప్రతిరోజు అన్నం తింటాం, 3 పూటలు అన్నం తింటాం, ఆహారం తీసుకుంటూ ఉంటాం. ఆహారం తీసుకోవడం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటండి? ఎందుకు ఆహారం తీసుకుంటాం? అన్నం ఎందుకు తీసుకుంటాం మనం? శరీరానికి బలం రావాలి, మనం చేసేటువంటి కార్యక్రమాల కోసం శక్తి రావాలి, శరీరం నిలబడడం కోసం తీసుకుంటాం. మరి లక్ష్యం ఒకటే, శరీరం నిలబడాలని. ప్రతిరోజు ఒకే కూరతో తింటామా? ప్రతిరోజు అన్నమే తింటామా? కానీ లక్ష్యం ఒకటే. ప్రతి హిందూ సంస్థ యొక్క లక్ష్యం కూడా ఏంటంటే ఈ భారతదేశాన్ని హిందూ దేశంగా మార్చుకోవాలి, అఖండ భారతాన్ని సాధించుకోవాలనేది ప్రతి హిందూ సంస్థ యొక్క లక్ష్యం. అయినప్పటికీ సమాజంలో ఉండేటువంటి భిన్న వ్యక్తుల అభిరుచులకు అనుగుణంగా భిన్నమైనటువంటి కార్యక్రమాలు తీసుకుని ఒక్కో హిందూ సంస్థ ముందుకు వెళ్తుంది. మనకి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా సంఘ పరివార క్షేత్రాలకు సంబంధించినటువంటి వారే. మనకి విహెచ్పి నుంచి అవ్వచ్చు, సమరసత అవ్వచ్చు, ఆర్ఎస్ఎస్ అవ్వచ్చు. మరి ఆనాడు ఆయన నాటినటువంటి ఆ విత్తనం నుంచి వచ్చినటువంటి శాఖోపశాఖలే ఇవి. గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ కూడా అలాంటి ఒక ద్రష్ట ద్వారానే ప్రారంభమైంది. ఆయనే శ్రీ డాక్టర్ వెలగపూడి ప్రకాష్ రావు గారు. 2006 సంవత్సరంలో ఈ సంస్థ స్థాపించబడి అప్పటి నుంచి కొన్ని వేల కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ పెద్దగా ఎక్కువ మందికి పరిచయం లేనటువంటి పేరు. గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ ద్వారా కేవలం మన కళ్యాణదుర్గంలో మాత్రమే కాకుండా భారతదేశంలోని 8 రాష్ట్రాల్లో కార్యక్రమాలు జరుగుతున్నాయి. మన ప్రాంతంలో ఎలా జరుగుతున్నాయో అదే స్థాయిలో అంతకంటే గొప్పగా, అంతకంటే కొంచెం తక్కువగా కూడా కార్యక్రమాలు మనకు జరుగుతున్నాయి. భారతదేశం వెలుపల కూడా మనం బంగ్లాదేశ్ లో, అలాగే కాంగో అనేటువంటి ఇంకో దేశంలో, అలాగే యుఎస్ఏ లో కూడా మన సంస్థ ద్వారా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎందుకంటే గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ గురించి కొంత పరిచయం అవసరం కాబట్టి మన సంస్థ ఏమేం కార్యక్రమాలు చేస్తుందని ఇక్కడ స్థానికంగా ఉండే వాళ్ళకి తెలుస్తుంది. ప్రధానంగా గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ ద్వారా మన గ్రామాల్లో కొన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఒకప్పుడు దీనికి కొంచెం భిన్నమైన శైలిలో మనం పనిచేసే వాళ్ళం. ఇప్పుడు పూర్తిగా ఒక టార్గెట్ ఓరియంటెడ్ గా మనం వర్క్ చేయడం జరుగుతుంది. మనందరికీ తెలుసు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కావచ్చు, లేదా ప్రస్తుత తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం ఏదైనప్పటికీ పాత బస్తీలో ఒక పార్టీ అధికారంలోకి వస్తుంది. ఏం పార్టీ అండి అది? MIM party. ఎవరికైనా తెలుసండి? తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? వాళ్ళకి రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వచ్చిందో సంబంధం లేదు, దేశంలో ఏ ప్రభుత్వం వస్తుందో సంబంధం లేదు, కానీ పాత బస్తీలో కొన్ని దశాబ్దాలుగా MIM party అధికారంలోకి వస్తుంది. అక్కడ ముస్లింలే రాజ్యం వెళుతున్నారు. అక్కడ ఉండేటువంటి హిందువులకి ప్రతిరోజు క్షోభను గురి చేస్తున్నారు. సో మన సంస్థకు ఉన్నటువంటి పరిమిత వనరులు దృష్టిలో పెట్టుకొని మనం కూడా జిల్లాలో ఒక జోన్లుగా ఏర్పాటు చేసుకొని ఆ జోన్ లో మాత్రమే పనిచేస్తూ ఆ జోన్ హిందుత్వానికి కంచుకోటగా ఉండాలనేదే ప్రధాన లక్ష్యంతో గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ పనిచేస్తుంది. మనం కొన్ని దశల్లో పనిచేస్తున్నాము. ఎందుకంటే గ్రామాల నుంచి ముఖ్య కార్యకర్తలుగా వచ్చారు కాబట్టి సంస్థ చేసేటువంటి పని, సంస్థ లక్ష్యాలు మనకు తెలియడం చాలా అవసరం. సో ముందు గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ కార్యకర్తలు గ్రామంలోకి వచ్చిన తర్వాత మనందరికీ తెలిసిందే, ప్రతి ఇంటికి వెళ్లి ధర్మ ప్రచారం చేస్తారు. మీ గ్రామాల్లో జరిగిందా ధర్మ ప్రచారం? జరిగిందమ్మా? ప్రతి ఇంటి మీద భగవన్నామం రాస్తారు. మీ గ్రామంలో జరిగిందా? ఊరి వాళ్ళు మన గ్రామంలోకి వచ్చినప్పుడు ప్రతి ఇంటి మీద జై శ్రీరామ్, ఓం నమ శివాయ, మేము హిందువులం అని చూస్తే వాళ్ళకి ఎంత గర్వంగా అనిపిస్తుంది. సో చాలా సంతోషంగా ఇలాంటి కార్యక్రమాలు ముందు ధర్మ ప్రచారము, తర్వాత భగవన్నామం చేస్తారు. అలాగే గ్రామాల్లో బాల సంస్కార కేంద్రాలు ఏర్పాటు, అంటే మనం తరువాతి తరాన్ని మనం తయారు చేసుకోవడానికి ఈ రోజు చేస్తున్నటువంటి పని. సో ఈ జిల్లాలో కళ్యాణదుర్గం కేంద్రంగా 21 బాల సంస్కార కేంద్రాలు మనం నడుపుతున్నామని చెప్పడానికి నాకు చాలా గర్వంగా ఉంది. 21 బాల సంస్కార కేంద్రాల్లో మనం యావరేజ్ గా 50 వేసుకున్నా గానీ 1000 మంది పిల్లలు సుమారుగా ఇక్కడ సంస్కారాన్ని అందుకుంటున్నారు. ఈ 1000 మంది నుంచి మనం 10% వేసుకున్న భవిష్యత్ తరానికి కొత్తగా ఒక 100 మంది కార్యకర్తలు తయారవుతారు. అలాగే గ్రామ కమిటీలు వేసుకున్నాము, అలాగే భజనా సమాజాలు నిర్మాణం చేసుకుంటున్నాము. అలాగే ఎవరైతే హిందుత్వాన్ని విడిచిపెట్టి వేరే పరధర్మాల్లోకి వెళ్లారో వారిని తిరిగి పునరాగమన కార్యక్రమాలు చేస్తున్నాము. ఒక మనం కళ్యాణదుర్గం కేంద్రంగానే 200కు పైగా కుటుంబాలు మనం గర్వాపసి చేశాము. చాలా గొప్ప విషయం. సో ప్రతి ఇంటికి పునాది అనేది చాలా బలమైంది. పునాది ఎంత బలంగా ఉంటే మనం ఎన్ని అంతస్తులు బిల్డింగ్ కట్టినా గానీ ఆ పునాది చెక్కు చెదరదు. బయట చూడడానికి ఇల్లు చాలా అందంగా ఉంటుంది, దాంట్లో రంగురంగులు హంగులన్నీ ఉంటాయి, కానీ పునాది ఎవరికంటికి కనిపించదు. ఒక కార్యకర్త అనేవాడు సంస్థకి పునాది లాంటి వాళ్ళు. అలాంటి పునాదులు ఇక్కడ అర్జున్ గారు కావచ్చు, అనిల్ గారు కావచ్చు, అలాగే హనుమంత్ గారు కావచ్చు, ఈరన్న గారు కావచ్చు, గోపి గారు కావచ్చు, వాళ్ళు గుర్తింపు అనేది కోరుకోకుండా లక్ష్యం కోసం, హిందూ ధర్మం కోసం పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు. భవిష్యత్తులో మనం ఎన్నో విభిన్నమైనటువంటి కార్యక్రమాలు కూడా సంస్థ నుంచి చేస్తున్నాము. నేను ఇందాక తెలియజేసినట్లుగా మనం మొదటి దశలో ప్రతి గ్రామంలో 6 కార్యక్రమాల్ని అమలు చేయాలనుకుంటున్నాము. ఇంటింటి ధర్మ ప్రచారము, ప్రతి ఇంటి మీద భగవన్నామము, అలాగే బాల సంస్కార కేంద్రాలు, గ్రామ కమిటీలు, భజనా సమాజాలు, సత్సంగాలు, ఈ 6 కార్యక్రమాలు ప్రతి ఊరిలో జరగాలనే లక్ష్యంతో ప్రస్తుతం మేము పనిచేస్తున్నాము. ఇది మొదటి దశలో. రెండో దశలో హిందుత్వం కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారంటే మన సోదరులు హిందుత్వాన్ని విడిచిపెట్టి ఎవరైతే వెళ్లారో వారిని తిరిగి పునరాగమనం కార్యక్రమం ద్వారా తీసుకొచ్చి ఎంచుకున్నటువంటి గ్రామాల్లో పూర్తిగా హిందువులే ఉండాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాం. మన మధ్య ఉన్నారు సోదరి, వారి గ్రామంలో కురాకుల తోటలో మనందరికీ తెలుసు. వారి బోర్డు కూడా పెట్టే ధైర్యంగా ఈ గ్రామంలో అందరూ హిందువులే, అన్యమత ప్రచారం నిషేధం.
ఈ కళ్యాణదుర్గం క్రమంగా 2 గ్రామాల్లో మనం అలాంటి బోర్డులు పెట్టాం. భవిష్యత్తులో గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ పనిచేసేటువంటి ప్రతి ఊర్లో అలాంటి బోర్డులో చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే రెండో దశలో ఎక్కడైతే అంటే చాలా చోట్ల మనకు సమస్య ఎక్కడ వస్తుందంటే వేరే మతస్థుల నుంచి రాదు, హిందువుల నుంచే వస్తుంది. సహజంగా భారతదేశానికి ఒక గొప్ప గుణం ఉందండి. నేను చదువుకునేటప్పుడు చిన్నప్పుడు ఏం చెప్పేవాళ్ళంటే భారతదేశానికి ఉన్నటువంటి ఒక గొప్ప గుణం ఏంటంటే భిన్నత్వంలో ఏకత్వం. విన్నారండి మీరందరూ? భిన్నత్వంలో ఏకత్వం. ఇక్కడ వివిధ మతాల వాళ్ళు, వివిధ ప్రాంతాల వాళ్ళు, వివిధ భాషల వాళ్ళు కలిసి సహజీవనం చేస్తున్నారు అన్నారు. కానీ నేను పెద్దయిన తర్వాత నేను తెలుసుకుంది ఏంటంటే భారతదేశానికి దానికి మించినటువంటి ఇంకో గొప్ప గుణం ఉంది. ఎక్కడైనా వేరే వేరే దేశాల్లో మైనారిటీలు అంటే అల్పసంఖ్యాక వర్గాలు ఎవరైతే తక్కువ జనాభా కలిగి ఉంటారో వారు మమ్మల్ని కాపాడండి మహాప్రభు అని వేడుకుంటూ ఉంటారు. కానీ భారతదేశానికి ఉన్నటువంటి ఒక గొప్ప లక్షణం, గొప్ప గుణం ఏంటంటే ఇక్కడ మెజారిటీలు మమ్మల్ని కాపాడండి మహాప్రభు అని వేడుకుంటూ ఉంటారు. ఈ దేశంలో మెజారిటీలు ఎవరండి? హిందువులు. కానీ హిందువులే మా సంస్కృతిని, మా దేవాలయాల్ని కాపాడండి అని ప్రభుత్వాన్ని వేడుకునేటువంటి దుస్థితిలో నేటికి ఇంకా మనం హిందూ సమాజం. కాబట్టి మనం అందరం కలిసి భవిష్యత్తులో బలంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎలాగైతే మనందరికీ గుర్తు, కరోనా కాలం మనందరం దాటి వచ్చాం, అందరికీ గుర్తుంది కదండి. కరోనా సమయంలో మేము మాస్కులు వాడాము అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కరోనా సమయంలో మాస్క్ ఎవరైనా పెట్టుకున్నారా? మాస్క్ చాలా సంతోషం. మరి మన ఊరికి రాలేదు కరోనా, మన ఇంట్లో రాలేదు, మనం మాస్క్ పెట్టుకున్నాం కదా, ముందు జాగ్రత్తగా పెట్టుకున్నాం కదండి. మరి 4 ఇళ్ళు అవతల ఒక ఇల్లు కాలిపోతుంటే మన ఇల్లు తడుపుకుంటాం కదా. మన ఇంటి దాకా ప్రమాదం వచ్చేదాకా, మన ఒంటి దాకా రోగం వచ్చేదాకా మనం ఆగట్లేదు కదా. మరి మన గ్రామంలో ఎవరో ఒకడు మతం మారితే నాకెందుకులే అని నిర్లిప్తత ఎందుకు మనం? రేపు ఆ ప్రమాదం నీ కుటుంబం దగ్గరికి వస్తే, నీ కన్న బిడ్డల దగ్గరికి వస్తే అప్పటిదాకా మనం నిద్రపోతూనే కూర్చోవాలా? కాబట్టి ఖచ్చితంగా మన గ్రామంలో జరిగేటువంటి ఈ మత మార్పిడి ఏదైతే ఉందో, ఈ మత మార్పిడి ముఠాలు ఏవైతే ఉన్నాయో ఊరి పొలిమేరల దాకా వాళ్ళని తరిమి కొట్టాలి. మనం ఇలా చేయాలంటే ముందు గ్రామంలో సంఘటిత శక్తి అనేది ఉండాలి ఖచ్చితంగా. మనం చేస్తున్నటువంటి ఈ బాల సంస్కార కేంద్రాలు కావచ్చు, భజన సమాజాలు కావచ్చు, గ్రామ కమిటీలు కావచ్చు, వీటి ద్వారా భవిష్యత్తులో మనం చేసేటువంటి కార్యక్రమాల ద్వారా పోరాట పటిమను ఎంచుకొని ఇందాక పెద్దలు తెలియజేసినట్లుగా చట్టబద్ధంగా మన గ్రామంలో ఉన్నటువంటి అక్రమ అన్యమత కట్టడాలను తొలగించి ఎవరైతే హిందుత్వాన్ని విడిచిపెట్టి పాషాండ మతాల్లోకి వెళ్లారో మన సోదరులందరినీ తిరిగి మన ధర్మంలోకి తెచ్చుకోవాలి. నేను ఇందాకే చెప్పాను, స్వతంత్రానికి పూర్వం వేరే దేశం వాళ్ళు, వేరే మతస్థులు మన మీదకి లక్షల సంఖ్యలో రాలా, మన వాళ్ళనే మనకు వ్యతిరేకంగా ప్రయోగించి మనలో మనం కొట్టుకునేలాగా చేశారు. ఇప్పటికీ క్రిస్టియన్ సంస్థలు పాటిస్తున్నటువంటి విధానం అదే. మనలో ఉన్న కొంతమందిని మతం మార్చి వాళ్ళనే మనకు వ్యతిరేకంగా. కాబట్టి ఇలాంటి ప్రమాదాన్ని మనం గుర్తించాలి. ఎలాగైతే స్వతంత్రానికి పూర్వం డాక్టర్ గారు, డాక్టర్ హెడ్గేవార్ గారు స్వతంత్రం ఎందుకు పోగొట్టుకున్నామనే కారణంతో ఆలోచించి వారు అప్పుడు పని మొదలు పెడితే 100 సంవత్సరాల తర్వాత ఆ ఫలితాలు మనం చూస్తున్నాం. అలాగే మనం మన గ్రామంలో మనం కూడా ముందు చూపుతూ ఆలోచించి ఇలాంటి ప్రమాదాలు మనకు రాకుండా, ఇలాంటివి ఖచ్చితంగా రాకుండా మనం జాగ్రత్తగా ఉండాలని, భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేయాలని, ఖచ్చితంగా మళ్ళీ మనం కళ్యాణదుర్గంలో నవంబర్ లో గానీ డిసెంబర్ లో గానీ ఒక పెద్ద సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటాం. ఆ రోజు మన సంస్థ వ్యవస్థాపకులైనటువంటి వెలగపూడి ప్రకాష్ రావు గారు వస్తారు. ఆనాటికి కనీసం 1000 మందితో కళ్యాణదుర్గంలో సభ నిర్వహించాలని మేము లక్ష్యంగా పెట్టుకుని పనిచేస్తున్నాం. దాని అందరికీ మీ అందరి నుంచి కూడా సహకారం ఉంటుందని, భవిష్యత్తులో మనందరం కలిసి మరిన్ని కార్యక్రమాలు సమర్థవంతంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ జై శ్రీరామ్.